ముఖ్యంగా ఆ, ఈ సందర్భంగా తెలియజేసానంటే సైబర్ క్రైమ్ రిలేటెడ్గా కొన్ని ఏపీకే ఫైల్స్ ఈ న్యూ ఇయర్ విషెస్తో సర్క్యులేట్ అవుతున్నాయి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా క్లిక్ చేయకుండా, మీ యొక్క ఈ విధంగా క్లిక్ చేస్తే మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు చోరీ చేసుకొని మీ బ్యాంకుల నుంచి అమౌంట్ డ్రా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అన్నెసరీ ఏపీకే ఫైల్స్ని వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి, అదేవిధంగా అందరూ హ్యాపీగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
APK files అని కొత్తగా వస్తున్నాయి. ఒక విష్ చేసినట్టుగా కొత్త కొత్త వస్తుంటాయి. ఎవరో నన్ను విష్ చేస్తున్నారు కొత్త వాడు అనేసి మనం దాంట్లో వెళ్ళడం, మన పర్సనల్ డేటా అది చోరీకి గురవుతుంది. తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతాం. కాబట్టి మీ మీడియా ద్వారా మీకు ప్రజలకు అందరికీ తెలియజేసేది, వచ్చే కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఆ, ఈ సందర్భంగా తెలియజేసానంటే సైబర్ క్రైమ్ రిలేటెడ్గా కొన్ని ఏపీకే ఫైల్స్ ఈ న్యూ ఇయర్ విషెస్తో సర్క్యులేట్ అవుతున్నాయి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా క్లిక్ చేయకుండా, మీ యొక్క ఈ విధంగా క్లిక్ చేస్తే మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు చోరీ చేసుకొని మీ బ్యాంకుల నుంచి అమౌంట్ డ్రా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అన్నెసరీ ఏపీకే ఫైల్స్ని వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి, అదేవిధంగా అందరూ హ్యాపీగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
APK files అని కొత్తగా వస్తున్నాయి. ఒక విష్ చేసినట్టుగా కొత్త కొత్త వస్తుంటాయి. ఎవరో నన్ను విష్ చేస్తున్నారు కొత్త వాడు అనేసి మనం దాంట్లో వెళ్ళడం, మన పర్సనల్ డేటా అది చోరీకి గురవుతుంది. తర్వాత మళ్ళీ ఇబ్బంది పడతాం. కాబట్టి మీ మీడియా ద్వారా మీకు ప్రజలకు అందరికీ తెలియజేసేది, వచ్చే కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.